ప్రముఖ బాలీవుడ్ దిగ్గజ నటులు ధర్మేంద్ర గారు నిన్న కన్నుమూశారు. బాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో నటుడిగా దశాబ్దాలుగా చెరగని ముద్ర వేసిన ఆయన అనారోగ్యంతో తుది శ్వాస విడిచారు. ధర్మేంద్ర గారి మృతితో బాలీవుడ్తో పాటు సినీ లోకం తీవ్ర విషాదంతో మునిగిపోయింది. ఆయన మృతి పట్ల బాలీవుడ్తో పాటు దక్షిణాది సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఐదవ తేదీన జన్మించిన ధర్మేంద్ర గారి అసలు పేరు ధరమ్ సింగ్ డియోల్. ఆయన కేవలం పంతొమ్మిదేళ్ల వయసులోనే ప్రకాష్ కౌర్తో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల అరవైలో దిల్ భీ తేరా హమ్ భీ తేరే అనే మూవీతో తన సినీ ప్రస్థానం ప్రారంభమైంది. ఆ తర్వాత షోలేలో వీరు పాత్రలో ధర్మేంద్ర గారు నటించారు. ఆ సినిమా ఆయన సినీ కెరీర్ని ఓ మలుపు తిప్పింది. ఆలీబాబా ఔర్ ఫార్టీ చోర్, దోస్త్, డ్రీమ్ గర్ల్, సన్నీ, గాయల్, లోఫర్, మేరా నామ్ జోకర్ తదితర చిత్రాల్లోనూ నటించారు. అంతేకాకుండా రాజస్థాన్లోని బికనీర్ లోక్సభ స్థానం నుంచి నెగ్గి ఎంపీగా కూడా పనిచేశారు. అయితే ఇవాళ ధర్మేంద్ర గారు మరణించడంతో ఆయన ఆస్తులపై చర్చ మొదలయ్యింది. తన కెరీర్లో ఎన్ని ఆస్తులు కూడబెట్టారనేది ప్రతి ఒక్కరి ఆలోచన, ఆసక్తి నెలకొంది. ఓవరాల్గా చూస్తే ఆయన ఆస్తుల విలువ దాదాపు నాలుగు వందల యాభై కోట్లుగా ఉన్నట్లు తెలుస్తోంది. కేవలం హీరోగానే కాదు, తన కెరీర్లో హోటల్, ఆతిథ్య రంగంలోనూ బిజినెస్ చేసేవారు. రెండు వేల పదహైదులో న్యూఢిల్లీలో తన మొదటి రెస్టారెంట్ గరం ధరం దాబాను ప్రారంభించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో కర్నాల్ హైవేలో హీమ్యాన్ అనే రెస్టారెంట్ ప్రారంభించారు. పూణే సమీపంలోని లోనావాలాలోని అతని వంద ఎకరాల ఫామ్ హౌస్ కూడా ఉంది. ఆయన తన కుటుంబంతో ముంబై నుంచి ఈ ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్లి వస్తుంటారు. ఈ ఫామ్ హౌస్లో అన్ని రకాల ఆధునిక సౌకర్యాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ధర్మేంద్ర గారు పదిహేడు కోట్ల కంటే ఎక్కువ విలువైన ఆస్తులు ఆయన పేరిటే ఉన్నాయి. ఎనభై ఎనిమిది లక్షలకు పైగా విలువైన వ్యవసాయ భూమితో పాటు యాభై రెండు లక్షల విలువైన వ్యవసాయేతర ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఫామ్ హౌస్ సమీపంలోని పన్నెండు ఎకరాల స్థలంలో ఓ రిసార్ట్ని అభివృద్ధి చేశారు. ఇంత ఆస్తులు సంపాదించిన ధర్మేంద్ర గారు తన మొదటి భార్య, తన మొదటి భార్య పిల్లలకు వంద కోట్ల ఆస్తి వీలునామా రాశారని పలు ఇంటర్వ్యూల్లో హేమమాలిని గారు స్పందించారు. నాలుగు వందల యాభై కోట్ల ఆస్తిలో వంద కోట్ల వరకు మొదటి భార్య, మొదటి భార్య పిల్లలకు చెందుతుందని ధర్మేంద్ర గారు కూడా పలు సందర్భాల్లో తెలిపారు. లగ్జరీ కార్లంటే ధర్మేంద్ర గారికి చాలా ఇష్టం. ఆయన మొదట వింటేజ్ ఫియట్ అనే కారును కొన్నారు. ఆ తర్వాత చాలా ఏళ్లకే రేంజ్ రోవర్ ఎవోక్, మెర్సిడెస్ బెంజ్ని కొనుగోలు చేశాడు. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ధర్మేంద్ర గారు విజేత ఫిలిం అనే నిర్మాణ సంస్థ స్థాపించారు. తన బ్యానర్లోనే కుమారులు సన్నీ డియోల్, బాబీ డియోల్ని బాలీవుడ్కి పరిచయం చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో బేతాబ్తో సన్నీ, పంతొమ్మిది వందల తొంభై ఐదులో బర్సాత్తో బాబీ బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత తన మనవడు కరణ్ డియోల్ పాల్ దిల్ కే పాస్ అనే మూవీతో రెండు వేల పంతొమ్మిదిలో అరంగేట్రం చేశాడు. అలా తనతో పాటు భారతీయ సినిమాపై కుటుంబ వారసత్వం శాశ్వతంగా ఉండేలా ప్రోత్సహించారు ధర్మేంద్ర గారు.